ఈ సొసైటీలో ఎప్పుడు ఏ విషయం వినాల్సి వస్తుందని చాలా చాలా భయం వేస్తుంది. అంత భయంకరమైన పరిస్థితిలో మనమైతే ఉన్నాము. ఎలాంటి ఘోరాలు జరుగుతున్నాయంటే ఎప్పుడు ఊహించలేని అంతగా జరుగుతున్నాయి అన్నమాట. ఒక కన్న తల్లిని కూతురే చంపుకుంది అంటే అసలు ఊహించలేకపోతున్నాం. ఎందుకంటే మనకి అమ్మ లేనిది అస్సలు అవ్వదు. అది కూడా ఇంకా ఆడపిల్లకి ఒక వయసు వచ్చినా ఎన్ని ఇయర్స్ వచ్చినా సరే తల్లి అయితే కావాల్సిందని, తల్లి దగ్గర లేకపోతే ఏది చేయలేమంటాము. అలాంటి ఒక చిన్న పాప 16 ఇయర్స్ పాప తల్లిని చంపింది అంటే చూడండి ఆలోచనలు ఎక్కడి వరకు వెళ్ళిపోతున్నాయో. చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం పిల్లల్ని పెంచే విధానంలో కూడా మార్చుకోవాలన్నమాట. ఎందుకంటే తల్లి అన్నీ నాకు వాళ్ళే కదా అన్నట్టుగా పేరెంట్స్ని అయితే మనం పెంచేస్తాము. కానీ పిల్లలు ఎలా మారిపోతున్నారు చూడండి. వాళ్ళకి పెంచే విధానంలో కొంచెం చేంజెస్ అయితే కంపల్సరిగా రావాలి. ఎందుకంటే సమాజం బట్టే మనం కూడా మారుతూ ఉండాలి పేరెంట్స్గా. ఇంకా 80s 90స్లోనే ఇప్పుడు కంపారిజన్ చేసుకుంటే అప్పుడే చాలా మంచిదని అనిపిస్తుంది. తల్లిదండ్రులకి ఇచ్చే గౌరవం విలువ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు పిల్లలైతే అస్సలు లేదు.